అంటే పేరు చెప్తున్నా, భారత్ యువసేన అనేది ఒక యూట్యూబ్ ఛానల్ ఉన్నది. దీంట్లో తీన్మార్ మల్లన్న kavithaను ఉద్దేశించి బీసీలతో మంచం పొత్తు ఉందా అంటే జాగృతి చేసిన భౌతిక దాడికి ప్రజలు మీరేమంటారంటే రెండు పెట్టిన తమ్ముడు, దాడి చేయడంలో తప్పు లేదు, దాడి చేయడం తప్పు అని రెండు ఉన్నాయి. దాడి చేయడంలో తప్పు లేదని eight ninety one percentage Telangana బిడ్డలు సపోర్ట్ చేసిండ్రు.
ఓకే.
నేను చూపిస్తా ఇగో, అంటే ఇవి మీకు చూపించాలి. దాడి చేయడం తప్పని తొమ్మిది పర్సెంటేజు. దాని తర్వాత ఇగో ఐదు వేల ఒక మంది దీంట్లో ఓట్లు వేసిండ్రు.
మంది ఓట్లు వేసారు, ఓట్లు వేసారు.
దానికి వీనికి వచ్చినారే మళ్ళీ ఇగో నీకు చూడు వచ్చినాయి. పోనీ నువ్వు అంటావు కదా, నీకు కామెంట్స్ కింద నువ్వు అందరి నువ్వు అంటావు కదా, ఇగో మల్లిగాడు మెంటల్ మల్లిగాడు అయ్యాడు, మైండ్ దొబ్బింది, మంచం పొత్తేంద్ర హౌలే, మహిళా కమిషన్ అసలు ఉందా ఈ రాష్ట్రంలో, వ్యవస్థలు పనిచేస్తున్నాయా, అనవసరంగా మాట్లాడే ఎక్కువ మాట్లాడేవాడు అర్థం కోల్పోతాడు మల్లన్న, తీన్మార్ మల్లన్న మాటలు తప్పు, కరెక్ట్ డాడీ, ఆడబిడ్డలపై అర్చిత వ్యాఖ్యలు చేస్తే ఎవరికైనా దంచుడే. ఇంకొకటి ఏంది, అరే మళ్ళీగా నిన్ను ఇంకా వాళ్ళు వదిలేసిండ్రు, మేమైతే నిన్ను నిన్ను కొల్లి కొలాటం చేసేటోళ్ళం. నేను అంటలేను మల్లన్న. ఇగో భారత్ యువసేన అనే ఛానల్, నీ నీ ఛానల్ అందరినీ అంటావు కదా.